నమస్తే అందరికీ. నోకియా 3210 4G mobile ఇది. 25 సంవత్సరాల క్రితం నోకియా వారు 3210తో ఒక బ్లాక్ అండ్ వైట్ ఫోన్ అయితే మార్కెట్లోకి అయితే తెచ్చారు. ఆ టైంలో అయితే కొన్ని కోట్ల మంది అయితే ఆ ఫోన్ అయితే యూజ్ చేశారు. అప్పుడు బ్లాక్ అండ్ వైట్ లో ఆ ఫోన్ అయితే కేవలం కాల్స్ మాట్లాడుకునేకి, మెసేజెస్ చేసేకి, కానీ ఎంటర్టైన్మెంట్ కోసం ఓ స్నేక్ గేమ్ మాత్రమే ఉన్నది. చాలా పాపులర్ అయింది ఆ ఫోన్. కొన్ని కోట్ల మంది అయితే నోకియా 3210 ఫోన్ అయితే చాలా మంది అయితే యూజ్ చేశారు. ఇప్పుడు మళ్ళీ 25 సంవత్సరాల తర్వాత అదే మోడల్తో సేమ్ ప్రీవియస్ లాస్ట్ టైంలో ఎలా మోడల్, ఎటువంటి మోడల్ అయితే ఉందో సేమ్ అలాంటి మోడల్లోనే అదే పేరుతోనే నోకియా 3210 అంటే 4G phone ఇది. 4G phone అయితే ఇప్పుడు మార్కెట్లోకి అయితే లాంచ్ చేశారు. దీన్ని ఇప్పుడు మనం అన్బాక్స్ చేసి ఫోన్ ఎలా ఉందో, దీంట్లో ఎటువంటి ఫీచర్స్ ఉన్నాయి అన్నీ అయితే మనం కనుక్కుందాం. కనుక్కునే ముందు అయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మార్కెట్లో కొత్తగా రీ ఎంట్రీ ఇచ్చిన మోడల్ అయితే ఇది నోకియా 3210. 25 సంవత్సరాల తర్వాత మళ్ళా ఇది 4G update ఇచ్చి అన్ని సిమ్స్ కూడా దీంట్లో మార్కెట్లోకి కొత్తగా మళ్ళా 25 సంవత్సరాల తర్వాత రీ ఎంట్రీ ఇచ్చిన మొబైల్ ఇది నోకియా 3210. ఇప్పుడైతే దీన్ని మనం అన్బాక్స్ అయితే చేద్దాం. ఫోన్ ప్యాకింగ్ అయితే చాలా బాగుంది. ఫోన్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది. చాలా స్లిమ్గా, back side 2 mega pixel camera అయితే ఉంది. ఫ్యూచర్ ఫోన్లోనైతే నేను ఫస్ట్ టైం అయితే టైప్ సి చార్జర్ అయితే చూస్తున్నా. దీంట్లోనే ఇంతకు ముందు వేరే ఫోన్లు ఉన్నాయో నాకైతే తెలియదు. ఈ ఫోన్లో అయితే టైప్ సి చార్జర్ పిన్ అయితే ఇచ్చారు. చాలా స్లిమ్గా కూడా ఉంది. ఇంతకు ముందు 25 సంవత్సరాలు వచ్చిన మొబైల్ అయితే చాలా కొద్దిగా లావ్ అయితే ఉండేది, బరువు కూడా ఎక్కువ ఉండేది. ఈ ఫోన్ అయితే చాలా స్లిమ్గా ఉంది. 4G mobile ఇది. అలాగే ఇంకా బాక్స్లో ఏమేమి ఉన్నాయో చూద్దాం. బాక్స్లో ఏముంటాయి? చార్జర్ అయితే ఒకటి ఇచ్చారు, టైప్ సి చార్జర్.
బ్యాటరీ ఇచ్చారు. అలాగే ఇప్పుడు ఈ ఫోన్ ఓపెన్ చేసి మనము దీంట్లో సిమ్ వేసి ఎటువంటి ఫీచర్స్ ఉన్నాయి ఇప్పుడైతే చూద్దాం. నేనైతే దీంట్లో జియో సిమ్ అయితే వేస్తున్నాను. డ్యూయల్ సిమ్ వేసుకోవచ్చు, రెండు సిమ్లు వేసుకోవచ్చు. మీరు జియో వేసుకోవచ్చు, ఎయిర్టెల్ వేసుకోవచ్చు, లేకపోతే మీ దగ్గర వోడాఫోన్, ఐడియా, విఐ ఉన్న విఐ వేసుకోవచ్చు, లేకపోతే బిఎస్ఎన్ఎల్ కూడా వేసుకోవచ్చు. 2 సిమ్స్ అయితే ఇది సపోర్ట్ చేస్తుంది. 4G mobile ఇది. మీరు ఏ సిమ్, మీ దగ్గర ఏ సిమ్ ఉన్నా కూడా అన్ని సిమ్లు అయితే సపోర్ట్ చేస్తుంది. నేను ఇందులో అయితే ఫస్ట్ అయితే జియో సిమ్ వేస్తున్నాను. ఇందులో మీరు SD card కూడా వేసుకోవచ్చు. ఈ సిమ్ పైన, సిమ్ 1 ట్రే పైన SD card కూడా 32 GB support చేసే మెమరీ కార్డు కూడా ఇందులో అయితే మీరు వేసుకోవచ్చు. ఇప్పుడు ఫోన్ అయితే ఆన్ చేద్దాం. స్క్రీన్ సైజ్ కూడా చాలా పెద్దదిగా ఉంది. 2.4 ఇంచ్ స్క్రీన్ అయితే ఉంది. 6 సెంటీమీటర్స్ అయితే ఉంటుంది. ఫోన్ కూడా చాలా స్లిమ్గా అయితే ఉంది. కీస్ కూడా చాలా బాగున్నాయి. ఇప్పుడు దీన్ని అయితే సెటప్ చేసేద్దాం. ఇంగ్లీష్ ఇక్కడైతే మీకు చూపిస్తుంది వోల్ట్ అని వచ్చింది. మన స్మార్ట్ ఫోన్లో ఎలాగైతే వోల్ట్ సర్వీస్ అని వస్తుంది, వోల్ట్ 4G అని అయితే ఇక్కడ వచ్చింది. ఇక్కడైతే జియో సిమ్ అయితే వచ్చింది. ఫోన్ కూడా చాలా స్పీడ్గా అయితే ఆన్ అయితే అయిపోయింది. ఇప్పుడు దీంట్లో మెనూ ఓపెన్ చేద్దాం. సేమ్ దీంట్లో 2 మెగా పిక్సెల్ కెమెరా అయితే ఇచ్చారు బ్యాక్ సైడ్ అయితే. అలాగే రేడియో ఉంది, స్నేక్ గేమ్ ఉంది, ఫేస్బుక్ ఉంది. ఈ క్లౌడ్ యాప్స్ అనేటివి అయితే దీంట్లో ఇచ్చారు. కాలింగ్ ఉంది, కాంటాక్ట్ ఉంది, గేమ్స్ అయితే ఉన్నాయి, ఇంటర్నెట్ ఉంది, జిఎస్పే అనేది ఉంది. జిఎస్పే ద్వారా మీరు మార్కెట్ దీని జిఎస్పే ద్వారా మీకు మీ బ్యాంక్ అకౌంట్కు ఉన్న మొబైల్ నెంబర్ ఇందులో వేసి మీరు సెటప్ చేసుకుంటే మీరు కెమెరా ద్వారా కూడా మీరు స్కాన్ చేసి కూడా మీరు పేమెంట్స్ అయితే చేసుకోవచ్చు. అంటే బయట మార్కెట్కి వెళ్ళినప్పుడు మనం స్కాన్ చేస్తాం కదా, స్కాన్ చేసి కూడా మీరు పేమెంట్స్ అయితే చేసుకోవచ్చు. అలాగే ఇందులో మెయిన్ వచ్చి క్లౌడ్ అని ఏదో ఇచ్చారు. ఈ క్లౌడ్ ఓపెన్ చేసామంటే మనకు ఇంటర్నెట్ ఉంటేనే ఈ క్లౌడ్ అనేది అయితే ఓపెన్ అయితే అవుతుంది. ఈ క్లౌడ్లో అయితే మనకు చాలా యాప్స్ అయితే ఇచ్చారు. ఫస్ట్ యూట్యూబ్ ఉంది, మ్యూజిక్ ఉంది, వైటీ మ్యూజిక్, యూట్యూబ్ మ్యూజిక్ అయితే ఉంది, షార్ట్స్ అయితే ఉన్నాయి, రీల్స్ అంటాం కదా, రీల్స్ షార్ట్స్ అనేది కూడా యాప్ అయితే ఉంది, ఫేస్బుక్ ఉంది, ట్విట్టర్ ఉంది, ఎక్స్, అలాగే BBC news, cricket scores అయితే మనం కనుక్కోవచ్చు. క్యాల్కులేట్, సుడోకో గేమ్ ఉంది. ఇక్కడ టైల్ ట్విస్ట్ అనే గేమ్ ఉంది. ఈ క్లౌడ్ యాప్స్ మీరు ఓపెన్ చేయాలంటే ఖచ్చితంగా ఇంటర్నెట్ డేటా బ్యాలెన్స్ అయితే ఖచ్చితంగా ఉండాలి సిమ్లో. ఇప్పుడైతే మనం యూట్యూబ్ ఓపెన్ చేద్దాం, ఎలా వర్క్ అవుతుందో. మనకు స్పీకర్ కూడా ఇక్కడ నుంచే వస్తుంది, అవుట్ లౌడ్ స్పీకర్. ఫోన్ అయితే చాలా స్పీడ్గా ఉంది. జియో ఫోన్తో పోలిస్తే జియో ప్రైమా అనే ఫోన్ వచ్చింది. ఆ ఫోన్తో పోలిస్తే ఇదైతే బెటర్గా ఉందని నేనైతే చెప్తాను.
సుట్టేసుకోవే సీరలా, సక్కాని సంటి వాడిలా, సిత్తానే నువ్వు చెప్పిందలా.
అలాగే జియో, అలాగే యూట్యూబ్ షార్ట్స్ కూడా దీంట్లో అయితే ఉన్నాయి. ఇక్కడ క్లౌడ్స్ సేమ్ మనం టచ్ ఫోన్లో అయితే ఇలా ఇలా స్వైప్ చేస్తాం. దీంట్లో కేవలం మీరు డౌన్ బటన్ మీరు ప్రెస్ చేశారంటే మీకు మారుతూ ఉంటాయి.
Out, in, out, in.
ఇప్పటికి కూడా చాలా మంది కీప్యాడ్ ఫోన్ వాడే వాళ్ళు చాలా మంది అయితే ఉన్నారు. టచ్ ఫోన్ వాడేకి వాళ్ళకు కొద్దిగా ఏమన్నా ఇబ్బందిగా ఉంటుంది. అలాంటి వారైతే ఇప్పటికి కూడా చాలా మంది ఈ ఫోన్ అయితే యూజ్ చేస్తుంటారు. వారికి కొన్ని అప్డేట్ వర్షన్ యూట్యూబ్ చూసుకునేకి లేకపోతే ఏమైనా ఫేస్బుక్ చూసుకునేకి అయితే అలాంటి వారికి అయితే ఈ ఫోన్ అయితే ఖచ్చితంగా వారైతే తీసుకోవచ్చు. నోకియా 3210 మొబైల్ ఇది, 4G mobile ఇది. దీంట్లో మీరు ఆల్ సిమ్స్ అయితే యూజ్ చేసుకోవచ్చు. జియో వేసుకోవచ్చు, ఎయిర్టెల్ వేసుకోవచ్చు, విఐ వేసుకోవచ్చు, బిఎస్ఎన్ఎల్ కూడా వేసుకోవచ్చు. దీంట్లో మీకు రీఛార్జ్ ప్లాన్స్ కూడా సేమ్ స్మార్ట్ ఫోన్లో, టచ్ ఫోన్లో ఎలా అయితే రీఛార్జ్ ప్లాన్స్ ఉంటాయో అవే రీఛార్జ్ ప్లాన్స్ అయితే వేసుకోవాలి. మీరు ఎయిర్టెల్ సిమ్ వేసుకున్నారంటే మీకు 249 నుంచి స్టార్ట్ అవుతుంది. నెట్ బ్యాలెన్స్ కూడా కావాలంటే, అంటే మీరు యూట్యూబ్ కానీ షార్ట్స్ కానీ నెట్ ఇంటర్నెట్ ఈ ఫోన్లో వాడాలంటే మినిమం 249 అయితే వేసుకోవాలి. లేదు మేము ఓన్లీ కాల్స్కే యూజ్ చేస్తామంటే మీరు కేవలం 199 వేసుకుంటే చాలు. మీకు కేవలం 2 GB internet మాత్రమే వస్తుంది. 128 డేస్ వ్యాలిడిటీ వస్తుంది. Unlimited calls. Airtel SIM ఉన్నవారైతే 199 అయినా వేసుకోవచ్చు, 249 అయినా వేసుకోవచ్చు. అలాగే జియో సిమ్ ఉండే వాళ్ళైతే, జియో సిమ్ వారైతే జియో సిమ్ ఇందులో వేశారంటే మీరు మినిమం 249 కూడా రీఛార్జ్ చేసుకోవచ్చు. 249 అంటే మీకు డైలీ 1 GB internet అయితే వస్తుంది. 299 వేసుకున్నారంటే డైలీ 1.5 GB internet అయితే వస్తుంది. మీరు ఎక్కువ ఇంటర్నెట్ యూట్యూబ్ చూడాలనుకుంటే 299 అయితే వేసుకోండి. జియో సిమ్ లాగా కొంతమంది అనుకుంటారు, జియో సిమ్, జియో ఫోన్ ఉన్నాయి, జియో భారత్ B1, Jio Bharat B1లో కేవలం 123 మటుకే రీఛార్జ్ చేసుకోవాలి. సేమ్ అదే వేసుకోవచ్చా అనే డౌట్ ఉంటుంది. ఆ 123 ఇందులో వేసుకుంటేకైతే కుదరదు. కేవలం టచ్ ఫోన్లో ఎటువంటి రీఛార్జెస్ వేసుకుంటారో ఇందులో కూడా అటువంటి రీఛార్జెస్ వేసుకోవాలి. అలాగే విఐ సిమ్ వాడేవారు కూడా 199 వేసుకోవచ్చు. 2 GB internet నెలంతటికి కలిపి 2 GB internet అయితే వస్తుంది. అన్లిమిటెడ్ కాల్స్ అయితే వస్తాయి. అలాగే 249 వేసుకున్నారంటే వాళ్ళకు కూడా డైలీ వన్, అలాగే వాళ్ళకు కూడా కొద్దిగా 249 లేదా 299 వేసుకుంటే ఇంటర్నెట్ కూడా విఐ సిమ్ వారు కూడా వేసుకోవచ్చు. అన్ని సిమ్స్ అయితే ఇందులో సపోర్ట్ చేస్తుంది. డ్యూయల్ సిమ్, రెండు సిమ్ములు అయితే ఇందులో వేసుకోవచ్చు. అలాగే మెమరీ కార్డు కూడా ఇందులో అయితే వేసుకోవచ్చు.